Hello friends, good morning, welcome to my channel Lucky Queen Deepu official. ఈరోజు వచ్చి మన వ్లాగ్ ఏంటంటే, ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్కి అమ్మ వాళ్ళు వస్తారు. సో ఈ ఇయర్ ఏంటంటే న్యూ ఇయర్కి ముందుగానే అన్నయ్య Calvary swaram స్పాన్సర్ చేయాలి అనుకున్నాడు. Calvary swaram స్పాన్సర్ అంటే లైక్ కల్వరి టెంపుల్కి వెళ్తాం కదండి మేము. సో అక్కడ ఏంటంటే డైలీ మనకి టీవీలో ఒక వాక్యం అనేది అందిస్తారు. సో ఆ వాక్యం ద్వారా చాలామంది ఆ వాక్యం విని మారే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఒక వాక్యాన్ని ఒక రోజు టీవీలో మనం స్పాన్సర్ చేయాలంటే చాలా కాస్ట్ అనేది ఉంటుంది. సో ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళు ఇలా ఇంటింటి తిరిగి మనం అయితే ప్రచారం చేయలేము, దేవుడి గురించి అందరికీ చెప్పలేం కదా. సో మన వంతు హెల్ప్ ఇలా చేస్తే చాలామందికి కొన్ని లక్షల మంది టీవీలో ఆ వాక్యం విని బలపరు పడతారు కదా. సో దాని గురించి అని చెప్పి ఎవ్రీ ఇయర్ ఇక్కడ కల్వరి టెంపుల్లో చాలామంది స్పాన్సర్స్ అనేవి చేస్తూ ఉంటారు. సాటర్డే సాటర్డేస్ అయితే ఏంటంటే కల్వరి టెంపుల్లో స్పాన్సర్ మీటింగ్స్ అనేది ఉంటుంది. అప్పుడు మనం ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి అమౌంట్ తీసుకుంటూ ఆయనతో ఫోటో కూడా దిగచ్చు. సో నార్మల్ డేస్లో కూడా మనం స్పాన్సర్ చేసుకోవచ్చు. స్పాన్సర్ చేసినందుకు మనకి ఉత్తిగా పంపించకుండా చిన్న గిఫ్ట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. అదే సాటర్డే అయితే మాత్రం మనకి ఆయన ఉంటారు, ఆయనతో మనం మాట్లాడచ్చు, ఆయన దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం కొంతసేపు ఆయన దగ్గరగా వెళ్ళి చూసినట్టు ఉంటుంది, ఆయనతో కూడా కలిసి మన ఫోటో దిగచ్చు. ఆ ఫోటో ఫ్రేమ్ కూడా మనకి వెంటనే కడిగేసి ఇచ్చేస్తారు. సో మేము కూడా స్పాన్సర్ మీటింగ్ సాటర్డే ఉంది కదా అని చెప్పి అన్నయ్య ఎప్పుడో మొక్కుకున్నాడంట, సరే అని చెప్పి మేము అందరం కలిసి కల్వరి టెంపుల్కి అయితే వచ్చేసాము స్పాన్సర్ చేద్దామని. కార్ అయితే పార్క్ చేసి మేము లోపలికైతే వెళ్తున్నాము. కల్వరి టెంపుల్ చాలా పెద్దదండి, ఎవరైనా ఎప్పుడైనా చూడకపోతే ఒకసారి అయితే విజిట్ చేయండి. మియాపూర్ దగ్గర ఇది కల్వరి టెంపుల్. కల్వరి టెంపుల్లో స్కూల్ ఉంది, హాస్పిటల్, లేని వాళ్ళకి మెడిసిన్ అవి కూడా చాలా తక్కువగా ఇస్తారండి. అలానే హాస్పిటల్స్ అన్నీ ఉంటాయి. పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కూడా ఈ మధ్యకాలంలో పెట్టారు. ఇది వచ్చేసి గ్రౌండ్ దగ్గర, ఇది గ్రౌండ్లో ఉంటుంది. మెయిన్ హాల్ ఫుల్ అయిపోతే ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. ఇక్కడ మాకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఆ రోజు కలర్స్ స్పాన్సర్ చేసిన వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెజిటేబుల్ బిర్యానీ అండ్ అలానే చికెన్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసి సాంబార్ రైసు. సో ఆ రోజున ఫుడ్ అనేది అందరికీ ప్రొవైడ్ చేశారు. సో స్పాన్సర్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఫుడ్ తినడానికి ఇట్లా ఒక హాల్ ఇస్తారు. హాల్లో రౌండ్ చైర్స్ అన్నీ వేసేసి ఉంటాయి టేబుల్స్. ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ఎలా పడితే అలా పాడేయకుండా ఒక బాక్స్ ప్యాకింగ్ ఇచ్చి ఫుడ్ అయితే ఇక్కడ పెడుతున్నారు. అందరూ కూడా తింటారు. ఇక్కడ ఎంతమంది వచ్చారో వాళ్ళు ముందే టోకెన్స్ ఇస్తారు మనకి స్నాక్స్కి అలానే లంచ్కి. సో ఇక్కడ మేము ఆల్రెడీ తెలియదు నాకు, మేమైతే ఫుడ్ చేసుకుని వెళ్ళిపోయాము. అంటే పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ ఏ టైం అవుతుందో ఏంటో, మళ్ళీ పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పి మార్నింగ్నే మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వచ్చేసి కార్లో పెట్టేసుకున్నాము. ఎందుకు ఇక్కడ ఎంత దూరం వచ్చాం కదా, దేవుడి ప్రసాదం కింద లెక్క వస్తుంది కదా, తిందాము కొంచెమైనా టేస్ట్ చేద్దాం అంటే ఇంకా సరే అని చెప్పి ఇంకా ఒక టోకెన్ అప్పటికి పాపం ఎవరో వచ్చి అడిగితే ఇచ్చేసాము. లేని వాళ్ళకి ఇంకా ఉన్నది మేము అందరం షేర్ చేసుకున్నాము. ఇక్కడ చికెన్ కర్రీ అలానే సాంబార్ రైసు, బిర్యానీ రైస్ ఇచ్చారు. ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు సతీష్ కుమార్ బ్రదరు. సో ఒక టూ త్రీ మినిట్స్ ఉండే ఆయన దగ్గర ఏమన్నా ఉంటే చెప్తే ప్రేయర్ చేస్తారు మనకి ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే. సో ప్రేయర్ చేయించుకుని ఆయనతో ఫోటో దిగి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము వెయిట్ చేసాము. ఫోటో అప్పటికప్పుడు తీసేసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేస్తే మనకు వెంటనే ఫోటో కూడా కడిగిచ్చేస్తారు. లేదంటే సండే వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సండే వెళ్ళినప్పుడైనా తీసుకోవచ్చు, హడావుడిగా లేకుండా ఉంటుంది. మేము ఇంకేంటంటే ఇంకా సండే న్యూ ఇయర్ ఒకటి మళ్ళీ హడావుడి హడావుడిగా ఉంటుంది, మళ్ళీ తీసుకోవడం ఇబ్బంది అని చెప్పి ఎలాగో పనిలో పని వచ్చాం కదా అని చెప్పి మేమైతే వచ్చేసాము. ఇదేనంటే ప్రింట్ తీసే మిషను. సో ఇక్కడ ఫ్రేమ్స్లో కడిగిన ఫోటో పెట్టేసి మనకి అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. అక్కడ కరెక్ట్గా మేము తీసుకునే టైంకి ఏమైందంటే ప్రింటర్ కొంచెం ఆగింది, ప్రాబ్లం అయింది. సో దానివల్ల కొంచెం డిలే అయింది, మాకు లేట్ అయింది. సో అక్కడే మాకు evening almost four thirty five అయిపోయింది. సో మార్నింగ్ ఇది వచ్చేసి లెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది. మా ఫోటో అయితే వచ్చేసింది. సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేనైతే, ఎలా వచ్చింది ఫోటో అంటే హడావుడిగా ఆయన దగ్గర నిలబడి ఫోటో దిగడం అనేది కొంచెం షివరింగ్ వస్తుంది బాడీ. సో కొంచెం టెన్షన్గా ఉన్నాము. బట్ ఫైనల్లీ అవుట్ఫిట్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను నేను, అవుట్పుట్ అనేది ఎలా ఉందనేది. నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో అయితే వెయిట్ చేసాము. సండే వరకు వెయిట్ చేయలేక ఇంకా అప్పుడే ఉండి మేము ఎలానో ఉన్నాం కదా అన్నట్టు వెయిట్ చేసి ఆ ఫ్రేమ్ అనేది తీసేసుకున్నాము. ఫైనల్గా మన ఫ్రేమ్ అయితే ఇలా వచ్చేసింది. సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చూడగానే వావ్ అనిపించింది నాకైతే, సూపర్ అసలు. చాలా బాగా తీశారు ఫొటోస్ కూడా, చాలా నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో ఆ ఫోటో మనం ఇంట్లో పెట్టుకోవడానికి గట్టా మంచిగా బాగుంటుంది. సా ఎప్పుడైనా స్పాన్సర్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకా ఆయనతో ఫోటో దిగే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఎవ్రీ సాటర్డే స్పాన్సర్ మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా. సో అప్పుడు చేస్తే ఆయనతో కూడా మనం ఫోటో దిగచ్చు, బాగుంటుంది, ఇది ఒక మూమెంట్ ఉంటుంది. అలానే అనేక మందికి మనం వాక్యం అందించిన వాళ్ళం కూడా అవుతాము. మేము స్పాన్సర్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ పే చేసాము. ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది, ఎంతైనా పే చేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో ఇంక మేము ఫ్రేమ్ తీసుకుని అయితే అట్లా దుర్గం చెరువు వెళ్ళి కేబుల్ బ్రిడ్జ్ అవన్నీ చూసుకుని అయితే మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఆ రోజు ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, నైట్ టైం కేబుల్ బ్రిడ్జ్ బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అన్నయ్య వాళ్ళని అటు తీసుకెళ్ళి కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళి సరదాగా వీడియోస్ అవి తీసుకుని ఇంకా ఆ రోజు అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ న్యూ ఇయర్ వ్లాగ్స్ ఇవన్నీ కూడా వన్ బై వన్ మీకైతే వీడియోస్ అయితే వచ్చేస్తాయి. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కానీ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ చూస్తున్న వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొంతమందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తే అందులో ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు హ్యాపీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మీరు హ్యాపీగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. Thanks for watching. Bye bye. Love you all.